కర్నూలులో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభ సూపర్ సక్సెస్ అన్నారు. ప్రతి ఒక్క రంగంలో ఎక్కువ పన్ను తగ్గనివ్వటం, స్వదేశీ ఉద్యమం లాగా మన దేశంలో తయారయ్యే వస్తువులపైన జీఎస్టీ తగ్గించడం, IT returns ఉద్యోగులకు పైన పన్నెండు లక్షల ఇరవై వేల రూపాయలు తగ్గించడం జరిగింది అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశ ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలని కూటమి కలయికే అభివృద్ధికి నాంది అన్నారు.
ముందరగా డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మరియు ఇంట్రొడక్షను పయ్యావుల కేశవ్, మా యొక్క మంత్రి వర్మ గారు కూడా మాట్లాడించడం జరిగింది. దాంట్లో అందరికీ తెలిసిన ప్రధాన అంశాలు, ఈ యొక్క దేశంలో ఈ రాష్ట్రం మొదటి స్థానంలో ఉండాలి. విడిపోయిన రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, జగన్మోహన్ రెడ్డి యొక్క దరిద్రం వలన ఈ పరిస్థితుల నుండి మనం బయటపడాలి. ఒకవైపు పోయిన నెల సెప్టెంబర్ ఇరవై రెండు నాడు పండుగ, రెండు పండుగల సందర్భంగా కమింగ్ దీపావళి, మొన్న జరిగిన దసరాను దృష్టిలో పెట్టుకొని రెండు జిఎస్టీ టూ రెండు పాయింట్స్ ఒక స్లాబ్ ఐదు ఒకటి పద్దెనిమిది తొంభై తొమ్మిది పర్సెంట్ ఐటమ్స్ అంటే దాదాపు వెయ్యి రకాలుగా ఉత్పత్తులు ఐదు పర్సెంట్, ఒక్క పర్సెంట్ ఐటమ్స్ మాత్రమే పద్దెనిమిది పర్సెంట్. ఇది సులభతరంగా సరళీకృతంగా ప్రజలకు, అన్ని తరగతులకు, పేద తరగతులకు, ముఖ్యంగా మధ్య తరగతికి, ఆ పై తరగతి వాళ్ళకు కూడా. ఇప్పుడే శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇన్కమ్ ట్యాక్స్ పన్నెండు లక్షల అరవై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లకు ఇన్కమ్ ట్యాక్స్ కూడా రాయితీ, ఉద్యోగస్తులకు కూడా. బస్సు ప్రయాణం సూపర్ సిక్స్ ఒకవైపు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు పోయిన నెల పదో తేదీ అనంతపురంలో, కరెక్ట్గా అది కూడా జరిగి నలభై నలభై రోజుల కిందట. Super six super hit, G S T super savings కూడా, సూపర్ సక్సెస్ కూడా నిన్న meeting. Super savings, super success, super six, super hit. నేను చెప్తున్నా జగన్ రెడ్డికి సూపర్ చెక్. ఈ యొక్క అన్ని కలిపితే ఆటోమేటిక్. ఒకవైపు కూటమి బలపడితే ప్రతిపక్ష పార్టీకి చెక్కే. మన చెక్కు అంటే ఈ డబ్బు చెక్కు అనుకున్నారు, చెక్కు సిహెచ్ఈసికే చెక్కు, చెక్కు బంధం. ఎందుకంటే రోజు అతను ఈ డెవలప్మెంట్ను పట్టించుకోకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నిన్ననే మొన్న నలభై ఎనిమిది గంటల కిందట గూగుల్, మా బాబు నాగేష్ మీరు మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ డిస్టర్బెన్సే, పదహైదు బిలియన్ డాలర్స్ ఒక్కొక్క బిలియన్ డాలర్లు మీరు చెక్ చేసుకోవచ్చు, తొమ్మిది వేల ఇండియన్ రూపీస్తో సమానం. అంటే పదహైదు బిలియన్ ఇంటూ తొమ్మిది వేలు అంటే లక్ష ముప్పై ఐదు వేల కోట్లు. నా అంచనా ప్రకారం కోటి పెట్టుబడులు అంటే డేటా సెంటర్ ఎంట్రీ ద్వారా అనేక తోడు ఉత్పత్తులు వస్తాయి.